హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని వారలారా, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఈ కొమరపాలెము గ్రామంలో మరి ఈ రీతిగా కూడుకుని ఉండుటకు దేవుడు కృప చూపించినటువంటి విధానం బట్టి లెక్కలేని వందనాలు చెల్లించుకున్నాం. హల్లెలూయా. ప్రియ దేవుని వారలారా, మరి యొక్క సమయంలో ఈ రీతిగా కూడుకుని ఉంటూ ఉంటా మరి సునీల్ గారు మమ్మల్ని ఆహ్వానించినప్పుడు మరి వారి విజ్ఞాపనను విని మరి మేము ఆ కూడుకొని ఉండుటకు దేవుడు మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి ఆ లెక్కలేని వందనాలు వారికి తెలియజేయించున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని వారలారా, మరి యొక్క దినమున మూడవ రోజు ఈ ఉపవాస కూడికను ఏర్పాటు చేసినటువంటి వారికి, సంఘ బిడ్డలను వారికి లెక్కలేని వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు నేను తెలియపరచవలసినటువంటి వాక్య ధ్యానమును మరి చదవగా విందాం. యెహెజ్కేలు గ్రంథము నుండి యెహెజ్కేలు గ్రంథము నుండి నలభై ఏడవ అధ్యాయము, యెహెజ్కేలు నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము చదివి ఆ నేను క్లుప్తంగా చెప్పిన మాటలు వినిన తరువాత ఈ కార్యక్రమము నలభై ఏడో అధ్యాయం పన్నెండవ వచనం.
నదీ తీరమున
నది తీరమున ఇరు ప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు,
ఇరుప్రక్కల ఆహారమిచ్చు ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు వాటి ఆకులు వాడి వాటి కాయలు ఎప్పటికీ రాలవు ఎప్పటికీ రాలవు.
వాటి కాయలు ఎప్పటికి రాలవు.
ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నవి కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును.
ఈ నది నీరు పరిశుద్ధ స్థలము నుండి పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి ఆకులు
వాటి ఆకులు ఔషధమునకును వినియోగించుదురు వినియోగించు
వాటి ఆకులు ఔషధమునకు వినియోగించెదరు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని వారలారా, నది తీరమున ఆహారమునిచ్చేటువంటి వృక్షాలు ఉన్నాయి అంటే, ఒక నది పారుతున్నప్పుడు, ఆ పరిశుద్ధ మందిరము ఉన్నప్పుడు, ఆ పరిశుద్ధ మందిరము ఇరు ప్రకాల అనేక మంది జనాంగము కూడుకొని ఉంటూ ఉంటారు. వారికి ఆహారమునిచ్చేది, సమృద్ధినిచ్చేది ఆ జీవవృక్షము అయినటువంటి మందిరం. ఆ మందిరంలో పరిచయం చేస్తున్నటువంటి సేవకులు, యాజకులు చేస్తున్నటువంటి ఆ యొక్క నీరు త్రాగినప్పుడు వారి యొక్క నదులు వారి యొక్క వేరు తన్ని వారి యొక్క వృక్ష ఫలము వృద్ధి చెందుతూని ఇక్కడ తెలియపరుస్తున్నది. ఆ నది నది ఇరుప్రక్కల ఉన్నటువంటి చెట్టులే కాక నది నీరు పరిశుద్ధ స్థలము నుండి పారుచున్నది. పరిశుద్ధ స్థలము, ఈ పరిశుద్ధ స్థలము మరి ప్రకాష్ గారు ఏర్పాటు చేసిన ఈ పరిశుద్ధ స్థలములో ప్రవహిస్తున్నటువంటి ఈ యొక్క నీటి ఊటను సేవించి అనేకులు ఫలిస్తూ వారి ఫలములు కాయలుగా కాస్తూ ఉన్నాయి. అది ఏ రోజు కూడా రాలిపోదండి. ఆ ఆ చెట్టు నుండి వచ్చినటువంటి ఆకుల యొక్క ఆ యొక్క ఔషధ గుణము అనేకులకు జీవదాయకముగా ఉంటుంది. ఆ జీవదాయకముగా ఉండేటువంటి ఈ మందిరపు ఓట నుండి పుట్టినటువంటి ఔషధము అనగా దేవుని వాక్యము అనేకుల హృదయాల్లో చొప్పించుకుని పోయి వారందరినీ కూడా బలపరుస్తుందని నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మందిరంలో మరి ఈ రీతిగా కూడుకుని ఉండుటకు ఆ వారి యొక్క నిర్మాణాన్ని మరి ఏ రీతిగా వారు దేవుని వాక్యమును అనేకులకు వినిపింప చేయడానికి వారి మందిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ మందిరము యొక్క పరిశుద్ధ జలము అనేకులు సేవించి వారి ఆత్మలకు సేద తీర్చులాగా, వారి ఆత్మలకు నిత్యరాజ్యమునకు చేర్చబడిలాగన మరి ఈ యొక్క మందిరము ఏర్పాటు చేయబడి ఉన్నది. అలాగనే ఈ మందిరములో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి వాక్యము అనేకులను బలపరుస్తుంది. అనేకులు బలపరుస్తున్నప్పుడు వారందరికీ జీవదాయకము. హల్లెలూయా. వారందరినీ బలపరుస్తుంది. ఈ పరిశుద్ధ మందిరం వారు ఆ ఊరికనే ఏర్పాటు చేయలేదండి. కారణం ఏంటంటే వారు ఎన్నో దివారాత్రులు ప్రార్థన చేసి ప్రార్థన ద్వారానే ఈ మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఏదో నాలుగు పాటలు వచ్చును కదా, నాలుగు మాటలు వచ్చును కదా, నేను మందిరం పెట్టేస్తే బాగుంటుంది అనేది కాదండి. వీరు చిన్ననాటి నుండి దైవభీతితో తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటి ఆ దీవెనని బట్టే ఇక్కడ ఈ మందిరము ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది. మరి తల్లిదండ్రులు వారి ప్రార్థనా పూర్వకంగా ఈ బిడ్డలను పెంచారు. ఈ జీవదాయకమైనటువంటి ఈ జీవజలాన్ని అందించుటకు కాయలుగా ఏర్పాటు చేయబడినటువంటి కుమారులు ఎప్పుడు రాలిపోరట. హల్లెలూయా. వారి ఆకులు కూడా జీవవృక్షము, ఔషధ గుణము కలిగినటువంటివి కనుక ఈ మందిరంలో ఎవరైతే స్థిరపరచబడతారో వారిని బలపరుస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుకున్నట్లయితే, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనం చివరిగా ముగించుకుందామండి.
చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను.
చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యలో ఊటను ఉబ్బజేస్తును, అరణ్యములో నీటు మడుగులను, ఎండు నేలను నీటి బొగ్గను చేసేదను.
లోయల మధ్యలో ఊటలను అరణ్యము మడుగులను నీటి బుగ్గలుగా చేసెదను.
హల్లెలూయా. ఎండిపోయిన భూమి వంటి సారము లేనటువంటి స్థలములో కూడా నేనేం చేస్తానంటున్నాడైనా? జలములు పారజేస్తాను. అరణ్యము గుండా కూడా నేను నీటి జలమును పారజేసేవాడుగా ఉన్నాను. ఏ రోజు కూడా ఈ మందిరములో అణగారిపోయింది, చల్లారిపోయింది సువార్త.